దీనికి ఏమైనా మెడిసిన్ ఉందండి?
దీనికి టాబ్లెట్లు పనిచేయవమ్మా, ట్రీట్మెంట్ ఒకటే పనిచేస్తుంది.
అయితే హాస్పిటల్ జాయిన్ అవ్వమంటారా?
బొక్క, నువ్వు వేరే హాస్పిటల్ జాయిన్ అయితే నాకేమొస్తుంది ప్రాఫిట్? ఒక్క నిమిషం. బాగుందా?
బాగుంది
ఈ అమ్మాయి పేరు వైషు, గవర్నమెంట్ హాస్పిటల్లో నర్సు. ప్రస్తుతానికి సింగిలే. నువ్వు ట్రై చేసుకొని సెట్ చేసుకుంటే ఇంకా నీకు లోన్లీనెస్ ఉండదు.
మేడం. ఇవి చేతులు కాదు కాళ్ళు అనుకోండి మేడం.
అవి చేతులేరా? పొగట్ల తర్వాత జీపే చేసెళ్ళు.
మాలాంటి యూత్కి మీరు కావాలి మేడం, కావాలి.
మంచిది.
చల్లగుండండి మేడం, చల్లగుండండి.
పరా, మన పేమెంట్ వచ్చింది చాలు. చెప్పు, ప్రాబ్లం ఏంటి?
రాత్రులు నిద్ర పట్టట్లేదు డాక్టర్.
అయితే పొద్దున్న పడుకో, ఎవడొద్దన్నాడు?
అలా మార్నింగ్ పడుకున్నాననే జాబ్లోనే తీసేశారు డాక్టర్.
అయితే వెళ్ళి ఇంట్లో పడుకో.
రూమ్లో పడుకుంటే ఓనర్ రెంట్ అడుగుతున్నారు డాక్టర్.
నన్నేం చేయమంటావు?
మీరే ఎదురు చేసి నాకు నిద్ర వచ్చేలా చేయండి డాక్టర్.
అయితే ఇప్పుడేమంటావు? నేను జోల పడుతూ జోకట్టాలా?
నా ఉద్దేశం అది కదా మేడం. దీనికి ఏదైనా టాబ్లెట్స్ ఉంటే ఇవ్వండి డాక్టర్.
నాకు తెలుసు కదా.
ఏదో అంటున్నారు.
ఏం లేదు, ఎప్పటి నుంచి నిద్ర పట్టట్లేదు?
నైటు 10-11 గంటలు పడుకుంటున్నా, అప్పటి నుంచి నిద్ర రావట్లేదు డాక్టర్.
నేను అడిగింది టైం కాదు, ఏ రోజు నుండి?
ఓ నెల రోజుల నుంచి డాక్టర్.
బాగానే ఎర్రగయ్యాయి, చాలా రోజుల నుంచి నిద్రపోలేదనుకుంటా.
ఆహా, అది దాని ఎఫెక్ట్ కాదు మేడం, నైటు ఫుల్గా తాగాను అదనమాట.
నీకు అవ్వాల్సిందిలే.
దీనికి ఏమైనా మెడిసిన్ కానీ టాబ్లెట్స్ కానీ ఉండవా మేడం?
మెడికల్లో దీనికి టాబ్లెట్స్ ఏమి ఉండవమ్మా, ఒకటే సొల్యూషన్, నువ్వు పెళ్లి చేసేసుకో.
పెళ్లి చేసుకుంటే నిద్ర వస్తుందా డాక్టర్?
చేసుకో, తెలుస్తుంది.
<laughs> ఓకే.
పే చేసేలమ్మా. చెప్పా పని ప్రాబ్లం ఏంటి?
నా బాయ్ ఫ్రెండ్ నా మాట వినట్లేదు.
వదిలేస్తాను బెదిరించు, వాడేసి వచ్చినట్టు నీ మాట వింటాడు.
అయినా వినట్లేదు.
అయితే వదిలేసే.
ఆహాహా, అలా కాదు, నాతోనే ఉండాలి కానీ నా మాట వినాలి.
అయితే చేతబడి చేసే.
వర్కౌట్ అవుద్దా?
100% వర్కౌట్ అవుద్ది, నాది గ్యారంటీ. నేను ఒక నెంబర్ ఇస్తాను, కాల్ చేసే, మొత్తం సెట్ అయిపోతుంది. తీసుకో, 9848.
Thank you doctor.
ఇలాంటివంటే నాకు చాలా ఇంట్రెస్టింగ్. చాలు.
డాక్టర్, రోజు ఏడవగానే తాగాలనిపిస్తుంది డాక్టర్.
అయితే రేపటి నుంచి 6ంటికి తాగడం స్టార్ట్ చేయి, 7ంటికి తాగాలనిపించదు.
నిద్రపోతుంటే కలలు వస్తున్నాయి డాక్టర్.
పడుకుంటే కలలు రాకుండా ఆస్కార్లు వస్తాయిరా, పడుకోవడం మానే. నెక్స్ట్ బై పేషెంట్స్తో. మీ ప్రాబ్లం ఏంటి? అమ్మా నువ్వేంటి ఇక్కడ? ఒంట్లో ఏమైనా బాగాలేదా? మంచి డాక్టర్ని సజెస్ట్ చేయనా?
కొత్తగా క్లినిక్ పెట్టావు కదా, చూసెళ్దామని వచ్చా. ఒసే, నాకు ఒక చిన్న డౌటు. ఇంట్లో క్లీనింగే సరిగ్గా చేయవు కదా, క్లినిక్ని ఎలా మేనేజ్ చేస్తున్నావు?
ఎలా రన్ చేస్తానో ఇప్పుడు చూడు. నెక్స్ట్ పేషెంట్. అభి దేకో.
శుభోదయం, శుభాకాంక్షలు డాక్టర్.
చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి?
నా ప్రాబ్లం చెప్పే ముందు దానికి మీరు సొల్యూషన్ ఇస్తా అంటేనే చెప్తాను, లేకపోతే వేరే డాక్టర్ని.
హే, ఈ ప్రపంచంలో నేను క్యూర్ చేయలేని ప్రాబ్లమా? ఏంటో చెప్పండి.
నాకు కొంచెం మతిమరుపు ఉంది డాక్టర్.
ఓర్ని అంతేనా? అదేం పెద్ద ప్రాబ్లం కాదు, ఇట్టే సాల్వ్ చేసేస్తా, నువ్వేం టెన్షన్ పడకరా.
ఒసేయ్, పేషెంట్ పట్టుకొని రాగి అని వాగుతున్నావంటే రెస్పెక్ట్ ఇవ్వు.
అమ్మా, వాడికి మతి మరుపుందే. ఇప్పుడు వాడిని నేను గారు గీరు అని గౌరవిస్తే వాడికి ఏమైనా గుర్తులేసి వస్తుందా? నువ్వు గమ్మునుండమ్మా, నేను మేనేజ్ చేస్తా కదా. నీకు మతి మరుపుందని ఎప్పటి నుంచి తెలుసు?
కరెక్టే కదా. ఒక 2 months నుంచి ఉంది డాక్టర్.
ఎలా?
మా ఇంట్లో పనిచేసే పని వాళ్ళకి ప్రతి నెల 1వ తారీఖున శాలరీ ఇస్తూ ఉంటాను. ఈసారి క్యాలెండర్లో 1వ తారీఖు తర్వాత పేజీ చింపడం మర్చిపోయి నెలంతా శాలరీలు ఇస్తూనే ఉన్నాను. దాంతో నా బ్యాంక్ బ్యాలెన్స్ 0 అయిపోయింది. నా భార్య నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. అప్పుడు అర్థమైంది నాకు మతిమరుపు ఉందని.